వైసీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
అంటే ఏ కార్యక్రమం చేస్తే ఓ పది మంది హర్షించేటట్లు ఉండాలి, పది మంది దాన్ని అవరా మంచి పని అనేటట్లు ఉండాలి. అంతేగాని ఇలాంటి కుచింత ఆలోచనతోని, చిన్న బుద్ధితోని, చిన్న దీంతో ఆలోచన చేయడం అది అది సమంజసం కాదు. ఆనాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతాల్లో పర్యటించిన నేపథ్యంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రదర్శన చేసిన సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయనకి ఆయన పేరుని జిల్లా ఉండాలని చెప్పి జిల్లా కొత్త ఏర్పాటైనప్పుడు ఆ జిల్లాకి పేరు పెట్టారు. ఎస్, ఇది వాస్తవం కాదా? మన ఆ రోజే చిన్న చిన్న ఆలోచన, చిన్న బుద్ధి, ఒక కుచిత ఆలోచనతో ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెడతారా పేరు? ఆ ప్రభుత్వం ఎందుకు, వైసీపీ ప్రభుత్వం ఎందుకు పెడతారా పేరు? అది కాదు. కాబట్టి బ్రాడ్ లైన్తో ఆలోచన చేసుకుని కార్యక్రమాన్ని ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవి లేవు. అంతసేపు సింగిల్ పాయింట్ ఎజెండా ఏదో అనుకుంటున్నారు. చరిత్ర చరిత్ర తుడిచేయడం అంత ఈజీ కాదు. ఏదో డస్ట్ పట్టుకొని డస్ట్బిన్ పట్టుకొని డస్ట్ పట్టుకొని బోర్డు మీద తెరిపి తెరిస్తే చెరిగిపోవు. దయచేసి ఆలోచన చేసుకోవాలని కోరుతున్నాను. విద్యార్థుల తాలూకా వాళ్ళ భవిష్యత్తుని మళ్ళీ మీరు మీ చేతుల్లో తీసుకోకండి. వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళ జలగాలు ఆడకండి. ఒక బాధ్యతగా, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తులుగా, ఒక ప్రభుత్వంగా పనిచేసి వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పించాలని కోరుతున్నాను. చెప్పండి, ఏం దేనికి భారీ సక్సెస్? దేనికి సక్సెస్? మన మన మనల్ని తీసుకెళ్ళి మనతో జేజేలు కొట్టించుకొని మనం మన ఎటువంటి తిట్టుకుంటుంటే సక్సెసా? మనల్ని మనం పొగుడుకో, మనల్ని ఇంకోటి పొగిడితే సక్సెస్. మనల్ని మనమే పొగుడుకొని మన మా మా ఎదురు ఎదురుమందిని తిట్టి దేనికి ఏంటి సక్సెస్? కొలమానం ఏంటి? సక్సెస్కి కొలమానం ఏంటి? రోడ్లు ఆగిపోయావా? ట్రైన్లు ఆగిపోయావా? లేదా ఎయిర్పోర్ట్ బంద్ అయిపోయావా? అంత అంత జనం పరిగెట్టి వచ్చేసారా స్వచ్ఛందంగా? చెప్పండి. సక్సెస్ పరామ సక్సెస్ పారామీటర్ ఏంటి?
సార్, మహానాడు వేదికగా ప్రకటించారు, ఎనిమిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, పరిశ్రమల స్థాపన, ఉద్యోగాలు వచ్చాయని ప్రకటించారు.
ఎక్కడ ఆకాశం మీద?
వాళ్ళే ప్రకటించారు. ఏం చెప్తారు? మహానాడు వేదికగా లక్షల మంది సమక్షంలో.